దేవాది దేవతలు పాల సముద్రంలో అమృతం గురించి గొడవలు పడ్డది దేవతలు, అటు రాక్షసులు, అసురులు. రాక్షసులు దేవతలే ఇద్దరు గొడవ పడ్డది.
అవును.
సల్మాన్ ఖాన్ షారుఖ్ ఖాన్ కాదు కదా. అంటే ఇద్దరు, అక్కడ దేవుడు మంచి, ఇక్కడ చెడు ఒక మనిషి.
మంచి.
ఇటు మంచి చెడుల మధ్యలో జరిగిన సాహసమే గెలుపు దేవతలు అయ్యారు కదా తల్లి. మరి ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు? మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు గెలుపునందుకు నువ్వు బొట్టు పెట్టుకున్నావమ్మా, గెలిచినందుకు నువ్వు దుస్తులు వేసుకున్నావు, పట్టు చీరలు కట్టుకుంటాం, బలంగా ఉంటాం, మనం పంచలు కట్టుకుంటాం, పొలాలు ఉన్నాయి, తిండి ఓ బలంగా తినేస్తాం, అయినా 100 ఏళ్ళకి చేస్తాం కదా.
అవును.
చిరంజీవులు దేవాది దేవతలు. మరి ఆ పాల సముద్రంలో యుద్ధం చేసిన ఆ దేవాది దేవతలను గెలిచినప్పుడు ఆ పగా ప్రతీకారం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు ఆ రాక్షసులు ఎలా ఊరుకుంటారమ్మా? మరి ఎప్పటికైనా నిన్ను వెన్నుపోటు పొడవాలా వద్దా? ఎప్పటికైనా నిన్ను దెబ్బ కొట్టాలా వద్దా? ఆ దెబ్బ కొట్టేటోళ్ళే వీళ్ళంతా. ఇదే కలియుగం. ఏ యుగంలో కూడా గెలవలేము. సత్యయుగంలో దేవుళ్ళని గెలవలేరు దయ్యాలు. మీరు అన్నట్టుగా త్రేతాయుగంలో గెలవలేరు. ఇప్పుడు త్రేతాయుగంలో ద్వాపర యుగంలో అమ్మ రావణాసురుడు, తర్వాత కంసుడు ఇద్దరు తీవ్రమైన విమర్శలకు గురయ్యి ఓడిపోయారు కదా. అక్కడ దేవుళ్ళే గెలిచారు. కలియుగంలోనే గెలవడం ఎందుకు కష్టమంటే అమ్మ, కలియుగంలో శత్రువు ముంగడలేడు. శత్రువు, మీరు నాకు శత్రువు అనుకో తల్లి, నా ముందుంటే నీతో గొడవ పడవచ్చు. కలియుగంలో శత్రువు నా లోపటున్నాడు కాబట్టి నేను తొంగి చూడలేను. కాబట్టి నాలో ఉన్న అహం ఎలా చంపుతా తల్లి? నువ్వు రంగుల ప్రపంచం రంగుల బట్టలు వేసుకుంటే తట్టుకోలేదు నా బాధ. నీకు 1,00,000 రూపాయలు వస్తే నేను కుళ్ళు కుతంత్రాలు, నువ్వు రోడ్డున పడితే నిన్ను చూసి నవ్వుకుంటా, నీకు సహాయం చేయలేను. ఆకలి అవుతుందిరా నాయన అని అంటే వాడికి అట్లనే కావాలరా అని అంట. అరే నేను నువ్వు ఇద్దరం కలిసి తిందామురా అని చిన్నప్పుడు టిఫిన్ బాక్స్ పంచుకునే వాళ్ళం.
అవును.
ఇప్పుడుందా అలాగా? I bet you ఎవరు లేరు అలాగా.
అవును.
ఫోన్ చేయవచ్చు. కాబట్టి ఏంటంటే అమ్మా, కలియుగం ఇది. మీరంటగా దేవుడు క్షుద్ర పూజలు అంటే క్షుద్ర పూజలు కలియుగంలో ముమ్మాటికి జరగాలని రాసింది శాసనాల్లో. 3 యుగాలు గెలిచాడు పరమాత్ముడు. ఒక యుగమన్న అయ్యా నాయన అంటే ఈ కలియుగం ఇచ్చాడు. మళ్ళీ ఈ కలియుగంలో కూడా పరమాత్ముడిదే పై చేయి. ఎలా కలియుగంలో?
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి అంటారా
ఎందుకు రావణాసురుడు ఎవరు భక్తుడు తల్లి? రావణాసురుడు ఎవరు భక్తుడు? మీరు చరిత్రలో చూస్తే రావణాసురుడు వచ్చేసి మహాశివుడి భక్తుడు. రావణాసురుడు 10 తలలు కలిగిన వాడు. ఆయన దగ్గర విజయ ధనస్సు, శివధనస్సు ఉంది, వరం చేత పొందాడు. రాముడి దగ్గర బ్రహ్మాస్త్రమే ఉందంతే. బ్రహ్మాస్త్రం కంటే శివధనస్సు చాలా గొప్పది. మరి శివధనస్సు కలిగిన వాడు విజయం సాధించాలిగా, 10 తలలు ఉన్నవాడు విజయం సాధించాలిగా. రాముడు బ్రహ్మాస్త్రాన్ని వదిలిన సమయానికి రావణాసురుడు కాలం ఎలా చేశాడంటే, రావణాసురుడు వచ్చేసి అధర్మం వైపు ఉన్నాడు. కాబట్టి అధర్మం వైపు శివధనస్సు ఉన్నా కూడా బ్రహ్మాస్త్రమే గెలిచింది. అంటే ఇక్కడ ఏం గెలవాలి మీరు అన్నట్టు క్షుద్ర పూజలు ఇంకేందంటమ్మా, నీ దగ్గర విద్యా అర్హత ఉంటే సరిపోదు, నువ్వు చేసే నియమ నిబంధనలు కూడా శాసనానికి అనుకూలమైన పరిస్థితి ఉంటేనే విజయం ప్రాప్తిరస్తు. ఇదే కదా తల్లి.
అవును.
కంసుడు ఎవరు?
మీరు శ్రీకృష్ణుడి మామ. శ్రీకృష్ణుడు ఒక శరీరం ద్వారా పుట్టలేడు. పుట్టాడా?
అవును.
ఆయన పుట్టలేడు. ఆయన గారు వచ్చేసి జైల్లో పుట్టి అక్కడి నుంచి ఆ ప్రాంతం అంతా దాటేసి ఆదిశేషువు ఆ చెరువు దాటిచ్చేసిన తర్వాత యశోదమాత దగ్గర చేరిన ఆ తరుణం ఆయన ఒక తల్లి గర్భం ద్వారా పుట్టలేడు. ఎనిమిదో గర్భం తల్లిది బిడ్డ పుట్టినోళ్ళు పుట్టినోళ్ళు చంపేస్తూ ఉంటే కంసుడు తొమ్మిదోసారి వచ్చినప్పుడు తండ్రి వచ్చాడు. ఇదైతే రాసింది మన చిన్నప్పుడు లిటిల్ కృష్ణలో చూస్తాం కదా. అలా వచ్చినవాడు మేనమామ అల్లుడిని చంపుతాడని ఎక్కడైనా కలగంటామా? మేనమామ అంటే తండ్రితో సమానం. చూసావా, ఇంట్లోనే వైరం ఉంది.
అవును.
ఇప్పుడు నీ ఒంట్లో వైరాన్ని ఎవరు చంపాలి అంటున్నా. నీ ముందుంటే చంపగలుగుతా నేను, నీ ముందుంటే నేను కొట్టగలుగుతా నేను. కలియుగంలో ఏంటంటే అమ్మ, కలిపురుషుడు బ్రహ్మ యొక్క చెడు వీర్యస్ఖలనం అంటే నలుపు రంగుతో రావడం చేత ఆ యొక్క వీర్యమే నలుపు. వీర్యం సహజంగా చూస్తే తెలుపు రంగు కదా, ఆ నలుపుకి ఉన్న ప్రభావమే కలియుగం. బాగా గమనించాలి. ఆ ప్రభావంతో కలియుగము ఎన్ని దాష్టిక పనులు చేస్తుంది చూసారమ్మ. ఈ దాష్టిక పనులు చేయడం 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 పురుషుడు 18వ సంవత్సరానికి చనిపోతాడు రానున్న రోజుల్లో. పురుషులు 18 ఏళ్ళే నెక్స్ట్ జనరేషన్. నెక్స్ట్ ఈ జనరేషన్ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. 18 సంవత్సరాలే పురుషుడు, స్త్రీ ఎక్కువ వయసు ఉంటుందంట. ఇక్కడ తేడా ఏంటంటే అక్క అని చెల్లి అని అమ్మ అని ఉండదు ఇంకా. స్త్రీ పురుషుడు అంతే. కామం కావాలంటే వరుసలు ఉండవు ఇంకా ఈ రానున్న సమాజం. ఇలా కలియుగం అంతం కాబోతుంది. ఎప్పుడు ఇంకా చాలా రోజులు ఉన్నాయి, ఇంకా చాలా చూడాలి.